Breaking news. నమస్తే, నేను మీ Krishna. eight T V Hyderabad న్యూస్కు స్వాగతం.
హలో అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ, అలాగే ఈరోజు ఇలా జరిగిన ఈ కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలిసే విధంగా చూపించే మీడియా మిత్రులకి అందరికీ నా కృతజ్ఞతలు. ఫస్ట్లీ మేము నాకు సినిమా అంటే చాలా ప్యాషన్ అండి. సో నేను వన్ ఇయర్ నుంచి ఒక సినిమా తీద్దామని అనుకుంటున్నాను. ఈ మీన్ వైల్ ఒక ఎయిటీ టు నైంటీ స్క్రిప్ట్స్ విన్నాను. సో మెహర్ నా friend, we have been travelling last ten years. So చెప్తా ఉంటాడు, నేను ఎన్నో విన్నాను స్టోరీస్, బట్ నాకు ఏది చేయాలనిపించలేదు. సో మెహర్ ఒక ఒకరోజు వచ్చి, బడి ఇది విందాము ఒకసారి చూడు ఎలా ఉంది, నీకు నచ్చితే చేద్దామని అన్నారు. ఫస్ట్ ఆయన చెప్పంగానే నేను eighty eighty to ninety stories విన్నా కానీ వెంటనే ఇమీడియట్ విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఆయన చెప్పే బేసిక్ ప్లాట్ చెప్పారండి, చాలా బాగా నచ్చింది. తర్వాత మళ్ళీ నా దగ్గరకు వచ్చి నేరేట్ చేశారు, ఒక టూ అవర్స్ నేరేట్ చేశారు. వెరీ బ్యూటిఫుల్ స్టోరీ అండి. సో ఈ క్రమంలో ఏంటి దీనికి ఈ సినిమాకి ఎవరు సెట్ అవుతారో, ఇంత హెవీ ఇది ఉంది, నటనకి చాలా ప్రాధాన్యం ఉంది, దీన్ని ఎవరు పోషించగలరు ఏంటి అని అనుకున్నప్పుడు ఫస్ట్ నా మైండ్లో వచ్చింది అన్నయ్య బాబీ సింహ గారు. సో ముందు ధైర్యంగా ఆయన దగ్గరికి వెళ్ళాను. పాపం ఆయన చాలా బిజీగా ఉన్నారు, కానీ నా కోసం సరే యువి డెఫినెట్గా మనం నీకు టైం ఇస్తానని చెప్పి అన్నారు. ఆయన ఫస్ట్ డేట్స్ లేవన్నారు. వన్స్ డైరెక్టర్ నేరేట్ చేసిన తర్వాత యువి నీకు ఎప్పుడు కావాలి డేట్స్ అండ్ వెంటనే ఓకే చేశారు అన్నయ్య.
Thank you thank you so much thank you
Thank you so much, నేను మర్చిపోలేను. డెఫినెట్గా మనం అలాగే రాక్ ఆన్ చేస్తున్నాం.
hundred percent
Thank you. So furtherly ఈ సినిమాకి కథకి ఎంత అవసరమో అంతా నేను నా సాయశక్తుల దాన్ని నేను ప్రొడక్షన్లో చూపించడానికి, అలాగే డైరెక్టర్ గారికి, మా ఆర్టిషియన్స్కి, ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి అందరికీ కూడా సపోర్ట్ చేస్తానని, మంచి సినిమా తీసుకుని మళ్ళీ మీ ముందుకి మళ్ళీ ప్రెస్ మీట్లో కలుస్తానని సెలవు తీసుకుంటున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంది మీ అందరినీ చూసినందుకు, కలిసినందుకు. సో ఇది నా ఫస్ట్ ఫిలిం, మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఆబ్వియస్గా మా బాబీ అన్న సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుంది, దాంతోపాటు మీ అందరి సపోర్ట్ కూడా నాకు కంపల్సరీ కావాలి. మిగిలిన థింగ్స్ అన్ని మూవీ ఒకసారి బయటకు వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను. మెయిన్ క్యాస్ట్ అయితే మనకి వీళ్ళే అండి, వీళ్ళు నలుగురు అనుకున్నా. సో బర్నీ గారు కానీ, sir Barni sir thank you sir, Surya bro thank you bro, and Hebba గారు thank you. మీ అందరి సపోర్ట్ అయితే కావాలండి. సోషల్ మీడియా అన్నింటిలో కూడా కొద్దిగా బాగా చేయండి, అన్నీ బాగా జరగాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా వాళ్ళు ఇక్కడికి వచ్చిన అందరికీ, గెస్ట్లకి అందరికీ thank you thank you very much. చాలా ఎగ్జైట్మెంట్ ఉంది ఈ ప్రాజెక్ట్ గురించి. Because first thing Bobby అన్న అన్న thank you అన్న.
thank you
I'm more excited what new learning unfolds for me working with you.
even I'm also learning.
Thank you. And Meher ఎప్పటి నుంచో తెలుసండి, నా డైరెక్టర్. నా మీద నమ్- నమ్మకం పెట్టుకుని ఈ ప్రాజెక్ట్లో వన్ ఆఫ్ the లీడ్గా main main lead title title role Bobby అన్న ప్లే చేస్తున్నారు. ఇంకొక లీడ్ రోల్ ప్లే చేస్తున్నందుకు uh, చాలా హ్యాపీగా ఉంది. అండ్ నన్ను నమ్మినందుకు మెహర్కి thank you very much. And Hebba గారితో I worked with earlier. Thank you Hebba, we again collaborating now. And Tanikella Bharani గారు, thank you very much sir. బ్రోలో మీతో కలిసి చేశాను and I'm very much happy to మళ్ళీ వర్క్ చేయడం. అలాగే thank you bro మా ప్రొడ్యూసర్ యువాకి, thank you for believing me.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. స్టేజ్లో అందరూ ఈ- ఈ- టై- టైటిల్ తగ్గట్టు యు యువకులే, నాతో సహా. మెహర్ ఈ సి సినిమాకి దర్శకుడు, యువ యువకృష్ణ యువకృష్ణ నిర్మాత, బాబీ సింహ ప్రసిద్ధుడు.
యువక.
ఆల్రెడీ తమిళ జిగర్దాండ, మొన్న ఆ సినిమా ఏమిటే మొన్నది తెలుగు వాల్తేరు వీరయ్యలో చాలా మంచి మంచి వేష వేశాడు.
వాల్తేరు వీరయ్య.
ఇప్పుడు స్ట్రైట్గా హీరోగా వస్తున్నాడు. All the best Bobby.
Thank you sir, thank you, thank you with your blessings.
Hebba, ఆ, ఇది తను చెప్తోంది, ఇది నాలుగో సినిమా సార్ మనం కలిసి ప్రయాణం చేస్తున్నామని. All the best Hebba.
Thank you sir.
నీ పేరు నాన్న?
Surya Srinivas.
సూర్య శ్రీనివాస్. గతంలో బ్రోలో చేశాం. ఒకటి ఖచ్చితంగా ఏమిటంటే ఇప్పుడు వస్తున్న ట్రెండ్ ప్రకారం కొత్త దర్శకులు కొత్త కథలతోటి కంటెంట్ ప్రాధాన్యమైన కథలతో వస్తున్నారు కాబట్టి కొన్ని అనూహ్యమైన సక్సెస్లు. సో అది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కొత్త తరం రావాలి, కొత్త సినిమా కావాలి మన ప్రపంచానికి. సో ఈ క్రమంలో ఈ యువకులందరూ నన్ను కూడా గుర్తుపెట్టుకుని మా ప్రత్యేకంగా ఫోన్ చేసి అడిగాడు. ఒక్క చిన్న డేట్ విషయంలో లాస్ట్ వెంటనే ఇమ్మీడియట్గా అతను అడ్జస్ట్ చేసి నాకు అడ్జస్ట్ చేసి తప్పకుండా మీరు ఉండాలన్నారు. I wish them all the best. ఈ సినిమా మంచి సక్సెస్ అయ్యి దర్శకుడికి నిర్మాతకి డబ్బులు రావాలి, దర్శకుడికి సినిమాలు రావాలి, దర్శకుడు సక్సెస్ అయితే మేమంతా సక్సెస్ అయినట్టే లెక్క. ఎనీహౌ బాబీ లాంటి ప్రసి అంటే పొటెన్షియల్ ఉన్న నటుడికి మంచి ఛాలెంజింగ్ క్యారెక్టర్ కాబట్టి he will prove his mettle as a hero also. All the best. Thank you.
Thank you sir, thank you,
Hello అండి, అందరికీ నమస్కారం. Good morning. Thank you media people for being here. చాలా రోజుల తర్వాత నాకు ఒక ఎక్సైటింగ్ స్క్రిప్ట్ వచ్చింది and I just want thank Meher sir for that. Thank you for considering me for this project. Thank you Yuva. Thank you you know Bobby sir, I'm really excited to work with you.
thank you, thank
This is my second film with Surya and my fourth film with Tanikella Bharani sir, and I'm really really looking forward to a great working experience, and I wish the team and me all the very best for this project.
నమస్కారం అండి. ప్రెస్, మీడియా, సోషల్ మీడియా అందరికీ నా నమస్కారం. ఇది ఫస్ట్ నేను వాల్తేరు వీరయ్య తర్వాత టూ ఇయర్స్ అయిపోయింది. Uh, చాలా స్క్రిప్ట్స్ వస్తున్నాయి, బట్ తెలుగులో ఒక మంచి కథ చేయాలి లీడ్ రోల్గా అన్నప్పుడు చాలా స్క్రిప్ట్స్ వింటా ఉన్నాను. బట్ ఏదో కొడతా ఉంది. బట్ మనం దాంట్లో ఏంటి, యాజ్ అన్ యాక్టర్గా మనం దాంట్లో ఎలా మనకేంటి ఉందనేది చాలా ఆలోచించి కొంచెం లతాజీగా ఉన్నప్పుడు సర్లే కరెక్ట్ అని ఒక స్క్రిప్ట్ పడాలి, పడితే అప్పుడు చేద్దామని చెప్పి ఒక ఉన్నప్పుడు కరెక్ట్గా నాకు యువ దగ్గర నుంచి కాల్, ఇలా కలవాలి అని చెప్పి. Then నేను నేను స్టార్టింగ్ అనుకున్నాను నార్మల్గానే, సో ఇది one of the like commercial స్క్రిప్ట్లా ఉంటుంది అనుకుని నేను అనుకున్నాను. But when I listen the script నాకు అసలు చాలా బాగా నచ్చింది. ఒక యాక్టర్కి కొన్ని పరిణామాలు, కొన్ని వేరియేషన్స్, ఛాలెంజింగ్ పాయింట్స్ ఇవన్నీ ఉన్న ఒక స్క్రిప్ట్గా నేను చూస్తున్నాను. I was very excited ఈ రోల్స్ చేయడానికి, ఈ క్యారెక్టర్ బిహేవ్ చేయడానికి నాకు కొత్తగా ఉంటుంది in my career. So I'm ready to do the experiment with very excited. The output ఎలా వస్తుంది, ఎలా ఉన్నాయి అని ఒక విజువల్ నాకు ఆల్రెడీ స్క్రిప్ట్ నరేట్ చేసేటప్పుడు మెహర్ దగ్గర నుంచి నాకు అది వచ్చేసింది. So excited. And main కాస్టింగ్కి వచ్చినప్పుడు దీంట్లో మెయిన్ ఒక చెప్పొచ్చు అనుకుంటా, తాతగారి రోల్ ఒకటి ఉంది. సో ఎవరు అది అనేది సో ఎక్సైటెడ్. చాలా డిస్కషన్ జరిగినాయి. తర్వాత సడన్గా మెహర్ నాకు ఇలా భరణి సార్ని కలవడానికి వెళ్తున్నప్పుడు I was so excited. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి బాగా పెరిగాం. చాలా ఉంటాయి సార్ మీ సినిమాలు, we enjoyed a lot. Even Ghilli, ఒక్కొక్క చాలా సినిమాలు ఉంటాయి sir. So I enjoyed and I was really excited. సార్తో పక్కన ఫ్రేమ్లో ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన ప్రజెన్స్ కానివ్వండి, ఒక యాక్టర్గా ఆయన ఇంత ఇన్ని ఇన్ని డెకెట్స్గా ట్రావెల్ అయ్యి వచ్చినప్పుడు ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకోవడం అనేది I was so excited. And సడన్గా మేయర్ సార్ ఓకే అన్నారు అనగానే ఒక డేట్ ఇష్యూ చెప్పినప్పుడు అదేం ప్రాబ్లం లేదు, మనం మార్చుకుందాం, ముందు సార్ కంఫర్ట్ ఏదో చూడాలని చెప్పి then real excited working with sir. Really I'm blessed sir, thank you so much. And Hebba తన సినిమాలను నేను చూశానండి, షీజ్ ఎక్సలెంట్ పెర్ఫార్మర్ అండ్ తనతో వర్క్ చేయడం కూడా నాకు చాలా ఎక్సైటెడ్గా ఉంది. Surya, welcome and real excited to work with you and other casting also, everybody so happy. And D O P, and I was doing Jigarthanda గేమిక్ తో అసిస్టెంట్ అనమాట అతను. So so same team, so అదొక ఒక happiness and everything. I'm so excited. మంచి టీమ్ ఉంది, డైరెక్షన్ టీమ్ కానివ్వండి, రైటింగ్ టీమ్ కానివ్వండి, చాలా డ్రాఫ్ట్స్ జరిగినాయి దీని మీద, రైటింగ్ మీద చాలా వర్క్ చేశారు. So we're very excited. So December twenty second నుంచి we're planning go for the floor. And Yuva, coming to my producer, very passionate. ఒక సినిమా చేయాలనేది ఉంది, ఇస్ ఆ సినిమా కోసం ఒక తపన ఉంది చూసారు అతనికి. ఒక ఒక సినిమా తీయాలి, నేను సంపాదించిన డబ్బులను మళ్ళీ దీంట్లో పెట్టి నేను I want to make a film అనేది ఉంది, బిజినెస్ అపార్ట్ ఫ్రమ్, బట్ ఆ ప్యాషన్ టువర్డ్స్ చూసారా, విచ్ నాకు ఆయన దగ్గర ఆ క్వాలిటీ చాలా బాగా నచ్చింది అది యువ దగ్గర. సో ఫస్ట్ థింగ్ నేను యువ అదే చెప్పాను, Yuva we're doing the film, దాంట్లో డౌటే లేదు, మనం ఇమీడియట్గా వెళ్ళిపోదాము. I'm so excited. నాకే చాలా ఛాలెంజింగ్ ఉంది ఈ స్క్రిప్ట్ ఎలా చేస్తాననేది, but very happy. And Meher and his team, I congrats them and all the best to మీ ఆశీర్వాదం, మీ బ్లెస్సింగ్స్తో will start December twenty second నుంచి వైజాగ్లో we're starting the shoot and we need your blessings. Thank you so much.
Thanks for watching. Please like, share, subscribe.